కాబట్టి దేవుని వాక్యపు విలువను తెలియని వారి ఎదుట, దేవుడంటే లెక్క చేయని వారి ఎదుట, దేవుని వాక్యము అన్నా కానీ ఆ మాటలన్నా కానీ పరిశుద్ధంగా భావించాలి, పవిత్రంగా భావించాలి, ఆ జీవిత నా జీవితాన్ని ఆ మాటలు మారుస్తాయనే భావము నీలో కలగ కలగకుండా ఉన్న వారి ఎదుట దేవుని వాక్యాన్ని పెట్టొద్దు. ఒకసారి చెప్పావు దేవుని వాక్యాన్ని, పరిశుద్ధమైన పవిత్రమైన అమూల్యమైన ఆ దేవుని వాక్యాన్ని వాళ్ళకు చెప్పావు, విన్నారా సరి, లేదంటే నరికి వేస్తాడు. అవునా కదా? యేసుక్రీస్తు వారి యజమానిని అడుగుతున్నారా లేదండి? ఒక్క సంవత్సరం గడిపివు, ఒక్క సంవత్సరము గడివివు, పాదులను తవ్వుతాను, రాళ్ళను ఏరుతాను, ఫలించడానికి నేను ప్రయత్నిస్తాను, అది ఫలించినా సరి, లేని ఎడలా నరికి వేయమని చెప్పాను. అంజూరపు చెట్టును గూర్చిన ఉపమానంలో మనము తెలుసుకున్నాం ఆ మాటలు. కాబట్టి దేవుని మాటలు అంటే లెక్క చేయలేదు అనుకోండి, దేవుని వాక్యం అంటే లెక్క లేదనుకోండి, ప్రార్థన అంటే లెక్క లేదనుకోండి, ఎన్నిసార్లు చెప్పినా కానీ వినలేదనుకోండి, ఏమంటున్నాడు? పరిశుద్ధమైన దానిని కుక్కలకు పెట్టొద్దు. కుక్క తన వాంతికి తిరిగినట్టు వీళ్ళు పాపపు క్రియలకే తిరుగుతున్నారు. కాబట్టి వాళ్ళ ముందు నువ్వు మరలా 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 వాక్యాన్ని పెట్టడము వృధా ప్రయత్నమే. లేని వాళ్ళకి వెళ్ళి వాక్యాన్ని బోధించు, లేని వాళ్ళ దగ్గరికి వాక్యాన్ని.